Hello anime lovers, welcome to Anime Chronicles Telugu. ఈరోజు మన ఛానల్లో ఒక స్పై, ఒక అసాసన్, ఒక మైండ్ రీడర్, ఒక ఫ్యామిలీ లాగా ఉంటే ఎలా ఉంటుందో చూడబోతున్నాం. ఒక మాస్ ఫ్యామిలీ కాన్సెప్ట్తో ఫుల్ ఆన్ ఎంటర్టైన్మెంట్. మాస్ అంటున్నావేంట్రా అంటే సెంపాయ్, ఓకే కంటిన్యూ. మాస్ మాత్రమే కాదు, బట్ స్పై ఎక్స్ ఫ్యామిలీలో ఎవ్రీ ఎపిసోడ్లో ఒక ట్విస్ట్, ఒక funny moment and emotional touch ఉంటుంది. ఇక క్యారెక్టర్స్ గురించి మాట్లాడితే మన hero Lloyd Forger, code name Twilight. Spy అంటే స్పై. మిషన్ ఏంటంటే వార్ని ప్రివెంట్ చేయాలి. బట్ ట్విస్ట్ ఏంటి, ఈ మిషన్ సక్సెస్ కావాలంటే తనకి ఒక ఫ్యామిలీని క్రియేట్ చేయాలి. ఒక స్పైకి లవ్ స్టోరీ ఏంట్రా, కష్టమే. అది ఫేక్ ఫ్యామిలీ. ఒక ఫేక్ ఫ్యామిలీ ఇక రియల్ లైఫ్ ఫ్యామిలీతోనే కష్టం అనుకుంటే మనోడు ఒక ఫ్యామిలీలో ఒక ఫేక్ వైఫ్, ఒక ఫేక్ డాటర్. అబ్బో, ఫేక్ ఫ్యామిలీ అయినా కానీ రియల్ కష్టాలు కనపడుతున్నారు సింపాయ్. సో మన లాయిడ్ ఒక క్యూట్ లిటిల్ గర్ల్ని అడాప్ట్ చేసుకుంటాడు. తనే ఆన్యా. తను చాలా క్యూట్గా ఉంటుంది, but she's a mind reader. Next వైఫ్గా తీసుకుంటాడు యోర్ అనే అమ్మాయిని. తను చాలా calm, kind and polite, but ఒక deadly assassin, Thor princess. Yor Thor ప్రిన్సెసే కానీ beautiful princess of my heart రా. Senpai, we are recording. Sorry. ఒక అసాసన్, ఒక స్పై, ఒక మైండ్ రీడరా. ఇది ఫ్యామిలీ కాదురా బాబు, హిడెన్ బాస్ లెవెల్ గ్యాంగ్. మన తెలుగు ఆడియన్స్కి బిగ్ బాస్ కన్నా బెస్ట్ ఎంటర్టైన్మెంట్ పక్కా. Senpai, shall I continue? Yes, go ahead. ఇక ఆన్యా గురించి ఏం చెప్పాలి, తను చాలా క్యూట్గా ఉంటుంది. తను ఒక్క మూమెంట్స్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. క్యూట్ ఫేస్, క్లాస్లో తన ఆన్సర్స్, కేయాస్, కామెడీ అంటే తను నెక్స్ట్ లెవెల్ అండి. తనకు ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ అయితే ఉంది. And she's the best little girl అని చెప్పుకోవచ్చు. ఇంకా యోర్ ఒక అసాసన్. తన ఫైట్స్ చాలా క్లీన్గా ఉంటాయి అండ్ యాక్షన్ అయితే సూపర్బ్ అండి. థార్ ప్రిన్సెస్ నేమ్ సూపర్బ్గా మ్యాచ్ అవుతుంది అనమాట తనకి. కానీ తను ఫ్యామిలీ లేడీస్ ఇంకా కొంచెం కష్టం అనమాట. లాయర్తో తను బిహేవ్ చేసే మూమెంట్స్ అండ్ కొంచెం ఆక్వర్డ్గా ఉంటుందన్నమాట లాయర్తో, బట్ ఫన్నీగా ఉంటుంది అండ్ ఎమోషనల్ మిక్స్ కూడా ఉంటుంది. అంటే కొంచెం అక్కడక్కడ కొంచెం రొమాన్స్ యాడ్ చేస్తారనమాట. So it's cute, funny and awkward ఒకేసారికి.
ఇంట్లో నైఫ్ ఉంటే కిచెన్లో ఉండాలి, కానీ ఇక్కడ వైఫే నైఫ్ అయితే కష్టం రా బాబోయ్. లాయిడ్ ఎలా హ్యాండిల్ చేస్తాడో సెంపాయ్. Okay, continue. ఇంకా సీజన్స్ గురించి మాట్లాడితే 2 సీజన్స్ ఉన్నాయండి. సీజన్ 1లో అయితే family setup, bonding, light comedy. Season 2లో మిషన్స్ ఇంటెన్స్గా ఉంటాయి అండ్ అలాగే మన యువర్ది అసాసిన్ సీన్స్ చాలా ఉంటాయి. యాక్షన్ సీన్స్ అయితే చాలా బాగుంటాయి యువర్ది. ఇంకా నెక్స్ట్ ఒక మూవీ అయితే ఉంది. Movie name Code White. Clean animation, action అయితే ఫుల్ ఆన్గా ఉంటుంది, ఫన్ కూడా అలాగే ఉంటుంది. పర్ఫెక్ట్ ప్యాకేజ్ అనమాట. ఇంకా next animation and OST. Animation top నాచ్గా ఉంటుంది. Studio White plus Cloverworks, one of the best anime studios అండి రెండు. సో డబుల్ క్వాలిటీ, మ్యూజిక్ కూడా సూపర్గా ఉంటుంది. ఎస్పెషలీ ఆనియా థీమ్ సాంగ్స్ సూపర్గా ఉంటుంది Anya. And next opening songs next level అండి, క్యాచీగా ఉంటాయి అండ్ ఎంటర్టైనింగ్గా కూడా ఉంటాయి. నెక్స్ట్ ఫైనల్గా చెప్పాలంటే Spy Family is not just an action or a comedy, it's heart warming and emotional and ఓ ఇక పోయట్రీ స్టార్ట్ చేయదురా బాబోయ్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి and leave before he starts crying. Okay senpai, మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంటిల్ then stay వక్కు వక్కు. సయనోరా.